ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే పచ్చి రొయ్యలు బీరకాయ. ఈ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇది మా నాన్నమ్మ గారు చాలా బాగా చేసేవారండి. ఆవిడ చేస్తూ ఉండగా చూసేదాన్ని. అదే రకంగా మీకు చేసి చూపిస్తానండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ముందుగా ఒక కేజీ బీరకాయలండి. అలాగే రొయ్యలన్నీ కూడా బాగా చేసి కడిగేసి నాలుగు సార్లు అవి కూడా ఒక కప్పులో బీరకాయలన్నీ పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఒక కప్పులో వేసేసుకున్నాం. ముందుగా స్టవ్ వెలిగించి బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసుకొని తాలింపు సరుకులండి, ఒక అర టీ స్పూను మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి, నాలుగు ఎల్లుల్లి రేకులు, కొద్దిగా కరివేపాకు, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకోవాలి. ఇవన్నీ తాలింపు సరుకులన్నీ వేగిన తర్వాత అండి రెండు ఉల్లిపాయలు ముక్కలు చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద ఆ తాలింపు వేగిన తర్వాత అందులో వేసేసుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఉల్లిపాయ అన్నీ వేగిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిన తర్వాత అండి ఒక అర టీ స్పూన్ రాళ్ళుప్పు, ఒక పావు టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూన్ కన్నా తక్కువే జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకుని సమానంగా కలిపేసుకుని ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత రెడీ పెట్టి ఉంచుకున్నాం కదా రొయ్యలు, అవన్నీ ఉల్లిపాయ ముక్కలు వేసేసి మూత పెట్టేస్తే కొంచెం ఎసరంతా వచ్చేసి మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ కలిపేసుకుని గ్యాసు సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే చూడండి రొయ్యల నుంచి వచ్చిన వాటర్ అంతా మళ్ళీ అలా ఎగిరిపోయేలాగా ఎగరబెట్టేసాను కదా. ఇప్పుడు మీకు ఏంటంటే రొయ్యల నుంచి వచ్చిన వాటర్ అంతా మళ్ళీ అదే పీల్చేలాగా అవుతేనే మనకి కూర టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అలా అయిన తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కలు కోసి పక్కన పెట్టాం కదా, బీరకాయ ముక్కలు కూడా రొయ్యలు వేసేసుకుని అది కూడా సమానం కలిపేసుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే కూర అంతా నీ బీరకాయ నుంచి కూడా కొంచెం ఎసరు వస్తుంది కదండి. ఆ ఎసరు వచ్చిన కొంచెం మనం ఇంక ఎసరు పొయ్యక్కర్లేదు, బీరకాయ నుంచి వచ్చిన వాటర్ అంతా సరిపోతుంది.
చూడండి, బీరకాయ నుంచి కూడా ఎసరు వచ్చి ఎగిరిపోయింది శుభ్రంగానే. నానమ్మ కాలం నాటి పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఎసరంతా ఎగిరిపోయింది కదా. మీకు ఆ రకంగా పొడి పొడిలాడేలాగా ఎగరబెట్టేసుకుంటే కూర టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఈ రకంగా ట్రై చేస్తారు కదా. చూడండి ఎంత బాగుందో, శుభ్రంగా వాటర్ అంతా ఎగిరిపోయింది. అందులో పైన కాస్త కొత్తిమీర చల్లేసుకుంటే పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ రెడీ. ఇక ఆలస్యం ఎందుకండి, మీరు కూడా తయారు చేసుకోండి ఇలా. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Thank you.